జయదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ వన్ మినిట్ వన్ మినిట్ అస్సానానికి గురి కాకండి సహనంతో మాట్లాడండి సభా సంప్రదాయాలను కాపాడండి మీరు సీనియర్ శాసనసభ్యులు మంత్రి పదవి కూడా చేశారు మీరు పది సంవత్సరాలు మీరు ఈ విధంగా మాట్లాడటము సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు ప్లీజ్ మాట్లాడండి అధ్యక్ష అధ్యక్ష ఏ సభా సంప్రదా అధ్యక్ష ఏ సభా సంప్రదాయానికి విరుద్ధంగా మాట్లాడిన మీరు చెప్తే తర్వాత మాట్లాడదాం అధ్యక్ష నా నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధం అసలే కాదు అధ్యక్ష అసలే కాదు అధ్యక్ష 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 నన్ను ప్రశ్నించడం అధ్యక్ష సాంప్రదాయాలకు ఈ సభ ఈ సభ మన అందరిది ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడే కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతంగా కాదు ఈ విషయం అధ్యక్ష మాట చెప్పాల్సి అధ్యక్ష స్పీకర్ సార్ శ్రీధర్ బాబు గారు ఆ మాట వినండి జగదీష్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడింది సభలో అందరి సభ్యులకు సమానమైన హక్కు ఉంటది సభ అంటే ఒక ప్రభుత్వానికి సంబంధించింది కాదు ప్రతిపక్ష శాసనసభ్యులకు కూడా సమానమైన హక్కు ఉంటది అని చెప్పి జగదీష్ రెడ్డి గారు అన్నారు దాంట్లో ఎంత మాత్రం రెడ్డి గారు అధ్యక్ష మీరు వాళ్ళని గురిపెట్టినా మైకిస్తే మాట్లాడితే అధ్యక్ష వాళ్ళని గుర్చిపెట్టి నాకు మైకేయండి వాళ్ళని గురిపెట్టినా మాట మాకేయండి సభను ఆర్డర్లో పెట్టి నాకు మైక్ మైకిస్తే మాట్లాడితే అధ్యక్ష లేకపోతే నేను మాట్లాడిన అధ్యక్ష సభను ఆర్డర్లో పెట్టి అందరూ కూర్చోవలేదు మాట్లాడతా అధ్యక్ష చెప్పండి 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 జగదీశ్వర్ రెడ్డి గారు జగదీశ్వర్ రెడ్డి గారు అధ్యక్షుల వారి బాధ్యత సభను ఆర్డర్లు పెట్టడము సభ ఆర్డర్లో ఉంటేనే అందరూ కూర్చుంటేనే ఒక సభ్యుడు మాట్లాడాలి నేను సభా సాంప్రదాయాన్ని నేను మాట్లాడుతున్నా స్పీకర్ గారి పవర్స్ గురించే నేను మాట్లాడుతున్నా స్పీకర్ గారి ఆదేశాల ప్రకారం అందరూ కూర్చుంటేనే నేను మాట్లాడతా నేను అదే ప్రశ్నించవలసుకున్నా స్పీకర్ గారి అధికారాలకు సంబంధించి మాట్లాడవలసుకున్నా నేను అందరిని ఆర్డర్లో పెట్టడం మీ అధికారం ప్రకారం ఆ తర్వాత నేను మాట్లాడతా అధ్యక్ష ఒక రాష్ట్రం రాష్ట్రంలో చూస్తుంది కాదని నేను మాట్లాడుచా విషయాన్ని తేలాలి సభా సంప్రదాయాలు తేలాలి స్పీకర్ గారు అధికారాలు ఏమో తేలాలి సభ్యుల హక్కులు ఏమో తేలాలి అని తేల్చితేనే నేను మాట్లాడతా దేశ కూర్చోబెడితే మాట్లాడతా దశ నేను లక్ష్మణ్ సభ్యులు తెగేశ్వర రెడ్డి గారు గౌరవ స్పీకర్ మా దళిత వర్గాన్ని చెందినటువంటి మా గౌరవ స్పీకర్ గారిని అవమానపరిచినందుకు పేషరత్క క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతున్నాము ఎందుకంటే అధ్యక్ష ఈ రోజు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వారు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వారు అధికారంలో ఉన్నారు చేరుకు గౌరవీయాల్సిన సమా కనీస మర్యాద లేకుండా పిత పిత్తకలు చెప్పుకుంటూ స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడినట్టు సందర్భంలో పట్టు తక్షణమే జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయాలి గతంలో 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 జరిగిన సభ్యులు సభలో మా యొక్క సంపత్ కుమార్ సభ్యుడు పేపర్ ఇట్లా పైకి ఎసినందుకే ఆయనకు శాస్త్రంగా సభ్యత్వం రద్దు చేసే విధంగా సస్పెండ్ చేసిన అధ్యక్ష జగదీశ్వర్ రెడ్డి గారు తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం అధ్యక్ష దళితులపై జరిగినటువంటి అవమానాన్ని యావత్తు దళిత జాతికి సభ చెప్పాలి మొదటి నుంచి కూడా టిఆర్ఎస్ డిఆర్ఎస్ ప్రభుత్వం దళితులైన చిన్న చూపు దళిత వర్గాలకైనా చిన్న చూపు చేరు మీద చిన్న చూపు ఈ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మాట విషయం తక్షణమే ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష for 15 minutes.